Guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ థర్డ్ సెమ్లోని విభీషణ శరణాగతి అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని గోన బుద్ధారెడ్డి గారు రచించడం జరిగింది. ఇక్కడ విభీషణుడు ఎవరు, ఏమని శరణు కోరాడు, ఎవరిని శరణు కోరాడో కూడా తెలుసుకుందాం. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్తే మొదటిగా కవి పరిచయాన్ని చూసుకుందాం. ఇక్కడ కవి పేరు గోన బుద్ధారెడ్డి. దేని నుండి గ్రహింపబడింది? రంగనాథ రామాయణంలోని యుద్ధకాండం నుంచి ప్రస్తుత పాఠాన్ని తీసుకోవడం జరిగింది. కాలం 1210. తండ్రి పేరు విఠలనాథుడు. ఇక్కడ రచన తెలుగులో వెలువడిన రామాయణంలో రంగనాథ రామాయణం మొదటిది. మొదటి రామాయణం రంగనాథ రామాయణం. తండ్రి విఠలనాథుని కోరిక మేరకు వీరు ఈ రామాయణాన్ని రచించడం జరిగింది. 17,290 ద్విపదలతో కవి రాశారు. ద్విపద అంటే రెండు పాదాలన్నమాట. ఇక్కడ పాత్రలు చూసుకుంటే విభీషణుడు, రావణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు మరియు రాముడు, సీత. పాఠ్యభాగ సందర్భం చూసుకుంటే సీతను రావణుడు అపహరించుకోవడం తప్పు అని చెప్పేసి విభీషణుడు ఎవరు? విభీషణుడు మరియు రావణుడు వీరిద్దరు కూడా అన్నదమ్ముళ్ళు. రావణుడు పెద్దవాడు, విభీషణుడు తమ్ముడు అన్నమాట. అయితే విభీషణుడు తన అన్న రావణునికి సభలో అంటాడు, అట్లా సీతను అపహరించుకోవడం తప్పు అని చెప్పేసి. ఇది విన్న రావణుడు విభీషణుని లంక నుండి తరిమివేసి చంపేస్తా అని చెప్పేసి బెదిరిస్తాడు అన్నమాట. అప్పుడు విభీషణుడు ప్రాణభయంతో శ్రీరామచంద్రుడి వద్దకు వచ్చి శరణు వేడుకుంటాడు. ఇది సందర్భం. ఇక్కడ సారాంశం చూసుకుంటే విభీషణుడు మంత్రులతో కలిసి ఆకాశంలో ఎగిరి వచ్చాడు. ఇది చూసిన సుగ్రీవుడు వానరులతో, వానరులారా, ఇలా వస్తున్న రాక్షసుని చూడండి, మహాపరాక్రమవంతుడు అని చెప్పేసి అంటాడు. అప్పుడు వానరులు పర్వతాలు, వృక్షాలు అన్నింటినీ కూడా చేత పట్టుకొని, సుగ్రీవ, మీరు మమ్మల్ని పంపండి, మేము ఆ రాక్షసుని చంపి వస్తామని చెప్పేసి అంటాడు. అప్పుడు విభీషణుని ప్రార్థన. అప్పుడు విభీషణుడు ఏమంటాడు? ఓ వానరులారా, నేను మీ వాడిని, నేను రావణుని తమ్ముడిని, నేను శరణు కోసం రాముణ్ణి చూడ్డానికి లంక నుండి వచ్చాను. రాముని భార్య సీతను ఇచ్చివేయమని నేను చెప్పాను, కానీ కోపించి మా అన్న నన్ను లంక నుండి తరిమివేసి చంపుతానని చెప్పేసి బెదిరించాడు. అప్పుడు సుగ్రీవుని మాటలు. సుగ్రీవు రాముడి దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా విన్నవించాడు. ఏమని? ఓ రామ, రావణునిపై కోపించి మీతో కార్యం వచ్చి ఒకడు వచ్చాడు, అతను రావణుని తమ్ముడు అని అంటున్నాడు, నిర్మలంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటాడు. నాకైతే వీడిని నమ్మరాదనిపిస్తుంది. ఎందుకంటే రాక్షసులు మోసానికి పుట్టినిల్లు, రాక్షసరాజు తమ్ముడు ఎందుకు లంక నుండి వస్తాడు, ఈ నీచుణ్ణి చంపాలి అని చెప్పేసి సుగ్రీవుడు రామునితో అన్నాడు. ఈ మాటలకు హనుమంతుడు విని హనుమంతుడి వాక్యాలు. రాక్షసరాజు రావణుడు పెద్ద కోపంతో లంక నుండి విభీషణ్ణి తరిమేశాడేమో, ఈ మాట నిజమే అయి ఉంటుంది. ఎందుకంటే రామ, ఇతన్ని సంధింపవద్దు, మోసపు మనసులు కలవారి మోసం తొందరగా మనకు తెలుస్తుంది, ఇతను మంచివాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇంద్రజిత్తు వద్ద ఆ రాక్షసుడు నన్ను ఎన్నో బాధలు బాధించడం చూసి ఇతడు ఎన్నో హితవాక్యాలు నాతో మాట్లాడాడు, ఇతను మంచివాడేమో అని చెప్పేసి రాముడితో హనుమంతుడు అంటాడు. అప్పుడు శ్రీరాముని నిర్ణయం ఏంటి అంటే, శరణన్న శత్రువుని సైతం రక్షించడం ధర్మం, ఇది రాజధర్మం. చివరికి ఆపదలో ఉన్నవాడికి దయ చూపిస్తే మంచిది. చివరికి రావణుడు సైతం వచ్చి శరణు అని వేడుకుంటే నేను అతనికి రక్షిస్తానని చెప్పేసి అంటాడన్నమాట. అప్పుడు విభీషణునికి అభయం. ఓ విభీషణ, నా మాట నమ్ము, నీకు రావణుని తమ్ముడి కావు, ఇప్పుడు నువ్వు నాకు కూడా తమ్ముడవు. విభీషణుడు రామునికి నమస్కరించాడు అన్నమాట. అంటే నువ్వు నిన్ను తమ్ముడిలా చూసుకుంటే నీకు ఎటువంటి ఆపద కలగదని చెప్పేసి ఒక అభయం ఇస్తాడు. ఇది విభీషణుని శరణాగతి. Thanks for watching. Please do like, share and subscribe TN.